ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది. నూట పంతొమ్మిదవ సంకీర్తన ఏబదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈనాటి దినములలో పరిశుద్ధ గ్రంథము చాలామంది ఇండ్లలో ఉంటుంది. క్రైస్తవులైన ప్రతి ఇంటిలో దేవుని వాక్యము గోడలపై అతికించి ఉంటున్నాయి. వారి ర్యాక్స్లో, షెల్ఫ్ల్లో పరిశుద్ధ లేఖన భాగాలు ఉంటున్నాయి. ఎన్నో సంవత్సరముల నుండి వారి కుటుంబాలు క్రైస్తవ కుటుంబాలని, వారు క్రైస్తవులని పిలువబడుతున్నారు. కానీ వారి ఆధ్యాత్మిక స్థితి గమనిస్తే తొలి ప్రేమను మర్చిన వారిగా, శరీరానుసారులుగా, లోకానుసారులుగా జీవిస్తూ ఉంటున్నారు. నిన్న మొన్న రక్షింపబడిన లేదా ఇతర మతములలో నుండి క్రొత్తగా రక్షణలోనికి వచ్చిన వారి జీవితాలతో పోల్చుకుంటే వీరి జీవితాలలో ఎలాంటి ఫలము లేకుండా, ఎలాంటి ఆధ్యాత్మిక అభివృద్ధి లేకుండా ఉంటుంది. ప్రియులారా, దేవుని మందసము అబినాదాబు అనే అతని ఇంటిలో సుమారుగా ఇరవై సంవత్సరాలు ఉండింది. దేవుని మందసము అనగా దేవుని సన్నిధికి, దేవుని తోడికి సూచన. అంతేకాకుండా దేవుని మందసములో ఉండే మన్నా, ధర్మశాస్త్రము, చిగురించిన అహరోను కర్ర మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు మరియు జీవగ్రంథమునకు సాదృశ్యముగా ఉన్నది. అందుకే ఆనాడు ఇశ్రాయేలీయులు ప్రజలు యుద్ధమునకు వెళ్లే ముందు దేవుని యొద్ద విచారించడం, మందసమును తమతో తీసుకొని వెళ్లడము చేసేవారు. ప్రియులారా, దేవుని మందసము అంటే సాక్షాత్తు దేవుని సన్నిధి. అయితే అన్ని సంవత్సరములు అతని ఇంటిలో మందసము ఉన్నప్పటికీ కూడా అతనిలో ఎలాంటి ఆధ్యాత్మిక మార్పు, ఆధ్యాత్మిక అభివృద్ధి అనేది లేదు. ప్రియులారా, వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబినాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకొని రాగా అబినాదాబు కుమారులగు ఉజ్జియాను, అహాయో ఆ క్రొత్త బండిని తోలిరి. దేవుని మందసము గల ఆ బండి గిబియాలోని అబినాదాబు ఇంటి నుండి తీసుకొని రాగా అహాయో దాని ముందు నడిచెను.
ప్రియులారా, అయితే ఆ మందసమును దావీదు యెరూషలేమునకు తీసుకొని రావాలని కొత్త బండి మీద దానిని ఎక్కించి తీసుకొని వస్తుండగా ఎడ్లు కాలు జారినందున ఉజ్జియా పడిపోతున్న మందసమును పట్టుకున్నాడు. తత్ఫలితముగా అక్కడికక్కడే అతను మృతి పొందాడు. అది చూసి భయపడిన దావీదు మార్గ మధ్యలోనున్న గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఆ మందసమును పెట్టి వచ్చాడు. మూడు నెలలు ఓబేదెదోము ఇంటిలో ఆ మందసము ఉండగా దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించాడు. ప్రిలారా, వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జియా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జియా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియులారా, యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచట ఉంచాడు. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలం. కారణం ఏమిటంటే, బహుశా ఓబేదెదోము దేవుని మందసము యొక్క విలువను తెలుసుకున్నాడు. దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. తత్ఫలితముగా నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదించబడును అనే దేవుని వాగ్దానము చొప్పున ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకొనండి. సంవత్సరముల తరబడి మీ ఇంటిలో పరిశుద్ధ గ్రంథము ఉంటుంది, గొప్ప గొప్ప మిషనరీ పుస్తకాలు ఉంటున్నాయి, గోడలపైన అద్భుతమైన దేవుని వాగ్దానాలు ఉంటున్నాయి. కానీ బ్రతుకు మాత్రం చీకటితో నిండిపోయి హృదయం మాత్రం అపవిత్రముగా ఉంటుంది. భౌతికంగా ఉన్నత స్థితిలో ఉన్నా లేకున్నా ఆధ్యాత్మికంగా మాత్రం చచ్చిన స్థితిలో పడి ఉంటున్నారు. కారణం ఏమిటంటే మన ఇంటిలో పరిశుద్ధ గ్రంథము ఉంటుందే కాని మన హృదయములో దేవునికి చోటు లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంపై ఆయనకు అధికారము లేదు. దేవుడంటే భయము, భక్తి లేదు. అందుకే మన జీవితాలలో ఎలాంటి ఆధ్యాత్మిక అభివృద్ధి లేకుండా ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఫలింపని ప్రతి తీగె నరకబడి అగ్నిలో వేయబడుతుంది. మనసు మారి రూపాంతరము చెందని ఎడల మనము విడిచిపెట్టబడే అవకాశముంది. కాబట్టి కులములో, చదువులో, ఉద్యోగములో మేము క్రైస్తవులమని చెప్పుకునే విధముగా కాకుండా అంతియొకయలోని శిష్యులు ఏ రీతిగా క్రైస్తవులు అని అనబడ్డారో ఆ రీతిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మనస్సు మారి రూపాంతరము చెందే అనుభవములోనికి మీరు రావాలని దేవుడు ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఓబేదెదోము వలె ఆశీర్వదించబడదాం. అట్టి రీతిగా ఆశీర్వదించబడుటకు మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి సంరక్షించి మరొక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశింపజేసినందుకే మీకే స్తోత్రములు తండ్రి. ప్రభువా, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము అన్నారు కదా నాయనా. అయ్యా, మా జీవితములో ఈ శ్రేష్టమైన దినములు పోగొట్టుకోకుండా ప్రతి దినము మీ వాక్యాన్ని చదివి ధ్యానించి ప్రతి వారము నిర్మలమైన మనసు కలిగి ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని ఆరాధించు వారముగా ఉండడానికి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ రక్తములో కడిగి మీరు మాకు అనుగ్రహించిన పరిశుద్ధతను కోల్పోకుండా, మీ సహవాసము నుండి తప్పిపోకుండా ప్రతిదినము మాకు తోడుగా ఉండి మమ్మల్ందరినీ సన్మార్గంలో నడిపించండి తండ్రి. ప్రభువా, ఈరోజు వృధాగా పోనివ్వకుండా సద్వినియోగము చేసుకుంటూ మీ వాక్యాన్ని చదివి ప్రార్థన చేసేటటువంటి ప్రేరేపణ ప్రతి క్రైస్తవ బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం.
అంతేకాదు ప్రభువా, అన్యులైన అనేకులకు మీ వాక్యాన్ని, మీ ప్రేమను పంచేవారముగా మమ్మలను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.